Hi, welcome back to my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో ఏంటంటే D mat shopping, D mat haul. చాలా రోజులైంది మన ఛానల్లో D mat హాల్ అనేది. ఆల్మోస్ట్ 6 మంత్స్ ఏమో అయిపోతూ ఉంది D mat హాల్ అనేది చేయకుండా. లాస్ట్కి ఈరోజు అనేది కుదిరింది D mat హాల్ చేయడానికి, D mat వెళ్ళడానికి, D mat వెళ్ళి సామాన్ తేవడానికి, అన్ని పనులు ఈ రోజుతో కుదిరాయి. అందుకనే D mat హాల్ చేద్దామని వెంటనే ఫిక్స్ అయిపోయి చదివేద్దాం కదా అని ఫస్ట్ వీడియో చేసిన తర్వాత చదివిద్దామనే ఆలోచనతోని D mat హాల్ అనేది ముందట పెట్టుకున్నాము. ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం. పిల్లలకి ఇవి స్నాక్స్ కోసమని ఇదివరకు ఉన్నాయి, కాకపోతే అవి పగిలిపోయాయని మళ్ళీ రెండు తీసుకొచ్చుకున్నాను పిల్లల కోసమని. ఇది 39 రూపీస్కి 2 బాక్సెస్ బాగున్నాయి. ఇవి రెండు తీసుకున్నాము. ఇంకా పూజకి దీపారాధన కోసం ఇవి అగరబత్తులు అనేవి తీసుకున్నాము. 2 buy 1 get 1 అని దాంతో 79 రూపీస్ ఏమో ఎంతో పడింది. ఇలా రెండు ఇవి. ఇంకొకటి ధనియాలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. సర్ఫ్ ఇది కేజీ, ఒక కేజీ సర్ఫ్. పూజకే ఇవి టూత్ పిక్స్ ఒకటే ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇది ఒకటి పెసళ్ళు, ఇది కొంచెం లీక్ అయ్యి కవర్ చినిగిపోయింది వాళ్ళు సరిగ్గా వేయక. పెసళ్ళు ఇది ఒక హాఫ్ కేజీ ఏమో తీసుకున్నాము. హాఫ్ కేజీ కాదు, పావు కేజీ ఏమో ఉంటుంది కావచ్చు, హాఫ్ కేజీ. ఇంకా నెక్స్ట్ ఇవి కూడా దీపారాధనకి, ఇవి కూడా, వీటిని ఏంటో పేరు గుర్తుకొత్తలేదు.
కార్తీక దీపం.
కార్తీక బిల్లలు కాదు, హారతి కర్పూర బిల్లలు, హారతి కర్పూర బిల్లలు, హారతి కర్పూర బిల్లలు కొత్తగా పేరు సృష్టించారు.
అరటికప్పురు బిళ్ళలు. అరటికప్పురు బిళ్ళలు.
ఇవి మా అమ్మాయికి హెయిర్ బ్యాండ్స్, మా అమ్మాయికి అనేది నేను కూడా వేసుకోవచ్చు హెయిర్ బ్యాండ్స్. ఇవి 30 రూపీస్ ఏమో పడింది, దీంట్లో 12 ఏమో వచ్చాయి. ఇంకొకటి ఇవి అప్పడాలు. మొన్న పూజ, అయ్యప్ప పూజ జరిగింది కదా, ఆ పూజలో మొత్తం మా ఇంట్లోనే అప్పడాలు ఇట్లా అన్నీ అయిపోయి పాపడాస్ ఏమీ లేవు. అందుకని ఇవి ఒకటి అప్పడాలు వెరైటీగా ఉన్నాయి కదా అని ఎప్పుడు ట్రై చేయలేదు, ఇలా ట్రై చేద్దామని ఇది ఒకటి తీసుకొచ్చాము. నెక్స్ట్ అలసంత గింజల, వీటిని ఏమంటారు పేరు గుర్తుకు లేదు, ఇవి ఏంటి అంత పేరు గుర్తుకు రావట్లేదు, కానీ వీటిని వెంట్రుకలు ఊడిపోతూ ఉన్నాయి కాబట్టి పెట్టుకోవడానికి కోసమని.
సండే సండే పెడుతుంది మా మమ్మీ.
సన్ఫ్లవర్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా కాదు, ఉంది పేరు కానీ గుర్తుకు రావట్లేదు టైంకు. ఇది కూడా పాప్డాస్ Rings లాగా ఇవి బాగుంటాయి.
Rings rings rings.
ఇది ఒక ప్యాకెట్, అంటే 2 ప్యాకెట్సే తీసుకొని వచ్చాను. ఇది ఒకటి హెయిర్ ఆయిల్, ఆల్మండ్ ఆయిల్, ఇది ఒకటి బాటిల్. జండు బామ్ D mat నుంచి ఇంత పెద్ద సైజ్ తీసుకురావడం ఇది ఫస్ట్ టైం.
Jandu Balm.
ఇంకా పిల్లలకి biscuit packets డీమార్ట్లో Marigold తీసుకురావడం కూడా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా.
Next biscuits Marigold.
మ్యారీగోల్డ్ తీసుకురావడం ఫస్ట్ టైం.
ఎప్పుడు తీసుకురా గుడ్ డేనా?
గుడ్డే.
గుడ్ డేనే తీసుకొచ్చేది ఎప్పుడు కానీ. ఇప్పుడు మామ్స్ మ్యాజిక్, ఇది నా కోసమైనా వీళ్ళు ఎవరన్నా తింటే మనీ తింటారు.
నేనైతే మ్యారీగోల్డ్.
ఇది మ్యారీగోల్డ్ మాత్రం ఫ్రెష్ ఉంటుంది. ఇది ఒకటి స్క్రబ్బరు, ఇది 20 రూపీసే పడింది. కాకపోతే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. మనం ఇక్కడ షాప్లలో కొనే 10 రూపీస్ దానికంటే ఇది అక్కడ డిమార్ట్లోది కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. ఒకసారి చూశాను, అందుకని పర్టికులర్గా ఇది పట్టుకొని వచ్చాను. ఇక్కడ కూడా దొరుకుతాయి. ఇది తీసుకొచ్చాను. పిల్లలే సోప్స్, బేబీ సంతూర్, ఇది ఒక కట్ట తీసుకున్నాను. నెక్స్ట్ సింతాల్ సోప్స్, ఇది ఒక కట్ట. ఏమనాలి, కట్ట కాకుండా
ఇంగ్లీష్లో మాట్లాడాలి, మాట్లాడుతున్నావు కదా ఇప్పుడు. ఇంగ్లీష్ మాట్లాడతా.
నువ్వు మాట్లాడు మరి ఇంగ్లీష్లో. ఇది ఒకటి సేమియా ప్యాకెట్ ఫుల్. ఇది కేజీన్నరకు 75 కాదు కాదు 95 102 ఏమో పడింది.
1 kg.
కేజీన్నరే, 2 kg కాదు. ఇది ఒకటి ఇప్పి, మ్యాగీ కాదు ఇప్పి.
మ్యాగీ. ఇప్పి.
చాలా రోజులైంది ఇప్పి కూడా చేసుకొని. అప్పుడెప్పుడో D mat shopping పోయినప్పుడు తీసుకొచ్చాము అంతే. ఈ మధ్యలో ఎక్కువ ఇక్కడ షాప్లలో కొంటే చిన్నగానే ఉంటాయి, 5 రూపీస్ ప్యాకెట్ చిన్న చిన్నగా ఉంటాయి. అవి అంత బాగుండవు అనిపిస్తుంది. ఓన్లీ డిమార్ట్కి వెళ్ళినప్పుడే ఇలాంటివి మాత్రమే తీసుకొచ్చుకుంటాము.
నాకు ఇష్టం ఇప్పి. నాకు కూడా
ఇది తీసుకొచ్చుకుంటాము, కానీ బాగుంటుంది. 2 3 3 4 టైమ్స్కి వస్తుంది మాకు ముగ్గురికే. మా ఆయన తినడు కాబట్టి మా ముగ్గురికే ఇది.
ఇష్టం ఉండదు.
ఇంకొకటి సాఫ్ట్ టచ్, ఇది కొత్తగా సాఫ్ట్ ఫ్లై అట ఏమో, ఇది కొత్తగా ఏమో తీసుకొచ్చాడు ఆయన. కొత్తగా ఏదో పడితే అదే అంటాడు. ఇంకా ఇవి బట్టల సోప్స్, బట్టల స్టార్ లైట్ అని తీసుకొస్తాను. ఏవో 5 కట్టలు ఏమో వేసుకొచ్చాను, ఎందుకంటే ఎక్కువ మాకు బట్టలకి బట్టల సోప్స్ ఎక్కువ వస్తాయి. ఇవి బౌల్ల సోప్స్. ఇంకా ఇది లైటర్, మాది లైటర్ ఖరాబ్ అయింది, అందుకనే ఈ లైటర్ తీసుకొచ్చాము.
షాప్ లైటర్తో చాప్ వచ్చింది.
ఇంకొకటి ఇది డాబర్ రెడ్ పేస్ట్.
ఎస్,
ఇప్పుడు వాడేది దంతకాంతి వాడుతున్నాం. ఇప్పుడు ఎప్పుడైనా డిమార్ట్ పోతే డాబర్ రెడ్డే తీసుకొచ్చుకుంటాము. ఇదే తీసుకొచ్చాము, మళ్ళీ వేరేదంటే ఏమీ ఉండదు. తీసుకురావడం, మారడం, చేంజ్ చేయడం అంటే ఏది ఉండదు, అదొకటే ఉంటుంది.
తీసుకొస్తే ఎప్పుడైనా ఒకసారి.
ఇది ఒకటి నెయ్యి కోసమని, అది ఇదివరకు ఉన్నది కొంచెం కింద మొత్తం ఖరాబ్ అయిపోయింది, అందుకని నెయ్యి కోసమని పర్టికులర్గా నెయ్యి కోసమని ఈ జాలి. చాయ్కి అంటే వేరేది ఉంటుంది, ఇది ఓన్లీ పర్టికులర్గా నెయ్యి కోసమే ఇది, అంతే. దేనికి దేనికి యూజ్ అయ్యే నెయ్యి కోసమే. ఇంకొకటి My doctor, ఇది కొంచెం పెయిన్స్ కోసం బాగుంటుందని ఇది ఒకటి తీసుకున్నాము.
స్ప్రే.
ఇవి సెల్స్, రిమోట్స్కైనా వాచ్కైనా గడియారంకైనా దేనికైనా, వాచ్ గడియారం ఒకటే కానీ దాంట్లో పెయిన్స్కైనా.
రిమోట్స్కి.
ఈ బ్రషెస్ అయితే 10 రూపీస్కి ఒకటే, కానీ ఇవి 10 రూపీస్ అనేలాగా లేవు, బాగున్నాయి చూడండి, బాగున్నాయి, బాగా అనిపించినాయి, అందుకనే 3 తీసుకున్నాడు.
3 తీసుకొచ్చారు.
కాకపోతే పింక్, ఈ బ్లూ, ఈ అంతే, ఈ రెండే కలర్స్ ఉన్నాయి, వేరే కలర్స్ అంటే ఏమీ లేవు, అందుకనే 3 కలర్సే తీసుకొచ్చాము.
Pink is my
ఇంకొకటి పిల్లలకి ఇవి ఆల్పెన్లీబే చాక్లెట్.
చాక్లెట్.
ఈసారి కొంచెం పిల్లల దానా అని మరీ అంత బాగా ఏం లేదు, కానీ మేము ఎప్పుడు తీసుకొచ్చిన దానికంటే ఈసారి కొంచెం బెటర్ కానీ పిల్లల దానా వరకు అంతే కదా, కోళ్ళ దానా లాగా పిల్లల దానా అన్నట్టు.
<laughs> మరి
ఇంకొకటి ఇవి చాక్లెట్, నిమ్మ చాక్లెట్. ఈ చాక్లెట్ ఇప్పుడు ఇవి చూపెడతా ఉన్నా కదా, ఇవి చూపెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టేంత వరకే ఇవి అవుపడతాయి. నేను మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టినాక మళ్ళీ ఒక 1 వీక్ నేను ఫ్రిడ్జ్ తీసి చూపెట్టినాక ఓన్లీ కవరే వస్తుంది. దీంట్లో ఉన్న చాక్లెట్లు ఏముండవు, అసలు ఎప్పుడు తింటారో కూడా ఏం అర్థం కాదు.
నువ్వు తెచ్చిన
తినేది కూడా మనకు అగుపడది. కానీ తిన్నాం అయిపోయింది, కవర్ పాడేయాలన్నది కూడా ఉండదు, కవర్ ఫ్రిడ్జ్లోనే ఉంటుంది. ఇందులో ఉన్న చాక్లెట్లు మాత్రం ఉండే అంతే.
పాపం గట్ల ఎందుకు చెప్పినవి వాళ్ళ మీద చెప్తా.
ఇవి నాకు ఇష్టమని నేను తీసుకొచ్చుకున్నా, కాకపోతే వీళ్ళు తింటారు అన్నట్టు.
కాదు, ఒక రోజు తెచ్చుకుంటే దాన్ని తినే తినలే.
మరి ఏమైంది, ఫ్రిడ్జ్ తిన్నది కదా, మరి
కాదురా, నువ్వు దాచిపెట్టలేదు వాటిని, దొరుకుతలే మరి అవి.
ఫ్రిడ్జ్లోనే పెట్టినా నేను, ఎక్కడ దాచిపెట్టలేదు, ఫ్రిడ్జ్లోనే ఉంది. నేను ఫ్రిడ్జ్లో తప్పించి ఎక్కడ పెట్టాను, ఫ్రిడ్జ్లోనే పెట్టినా, దాచిపెట్టలే.
నువ్వు దాచిపెట్టినావు అవి. ఫ్రిడ్జ్లో పెడితే మాకు అవుపడుతుంది.
పొట్టోడు తిన్నాడు ఎప్పుడో అయిపోయింది.
ఇవి మాకే
ఇంకొకటి ఇది మంచు, ఇది ఎప్పుడు తీసుకురాలేదు మంచు చాక్లెట్.
ఇప్పుడే
ఫస్ట్ టైం మేము డీమార్ట్కి ఎన్నిసార్లు పోయినామేమో కానీ ఇది ఫస్ట్ టైం నేను తీసుకురావడం.
టైం మా కోసమే.
అంటే అదే అంటున్నా కదా, పిల్లల దానా అనేది ఈసారి కొంచెం బెటర్గా తీసుకొచ్చాము. మరి అంత బెటర్గా ఏం లేదు కానీ బెటర్ అంతే, నార్మల్ బెటర్ అంతే.
కొంచెం కాదు, ఎక్కువ ఇంత.
ఈసారి ఇది ఫస్ట్ టైం ఇది తీసుకురావడం. ఇది ఇలాంటి కేక్ కూడా ఒక్కసారి ఏమో తీసుకొచ్చినట్టు గుర్తు, సరిగ్గా గుర్తుకు లేదు కానీ ఒక్కసారి.
హ్యాపీ హ్యాపీ తీసుకొచ్చాం. ఎల్లో ఎల్లో తీసుకొచ్చాం అప్పుడు.
ఇది ఒకటి, ఇది అయిపోయింది కదా, నేను మళ్ళీ ఇందులో పెడతా ఉన్నాను. ఇవి 2 బాటిల్స్, వాటర్ బాటిల్స్ వీళ్ళ కోసమే, లేకుంటే సమ్మర్లో వచ్చినా మేము యూజ్ చేసుకోవడానికైనా పనికొస్తుంది. ఇవి 2 దీపారాధన కోసం ఆయిల్ డబ్బాలు. ఇది ఒకటి మజా బాటిల్ 75 రూపీస్ ఏమో, లీటర్ బావ లీటర్న్నర ఏమో ఉంటుంది.
మజా
పోదొక్క 2 లీటర్లు. ఇప్పుడు పండుగ వస్తుంది కదా అందుకనే. పల్లీలు, నెక్స్ట్ ఆయిల్, సాల్ట్.
ఆయిల్
ఆయిల్ ఒక 5 ప్యాకెట్స్ తీసుకొచ్చాము. సాల్ట్ ప్యాకెట్స్ కూడా ఒక 4 ఏమో తీసుకొచ్చాము. సాల్ట్ మాత్రం మళ్ళీ డీమార్ట్కి ఇంకా 6 నెలల తర్వాత పోయిన సాల్ట్ మాత్రం ఉంటుంది. ఇందులో ఉన్న అన్నీ అయిపోయినా మాత్రం సాల్ట్ మాత్రం ఉంటుంది. అట్లా తీసుకొచ్చారు. కందిపప్పు, ఇవన్నీ ఏంటంటే చినిగిపోయే కవరు బాగా పల్చగా ఉండి చినిగిపోయాయి. ఇంకా పెసరపప్పు, ఇవి బాస్మతి బియ్యం.
రైస్.
ఎప్పుడైనా ఇప్పుడు మా స్వామి మాల వేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు చాలా రోజులైన బిర్యానీ 41 డేస్ అయిపోతూ ఉన్నది. ఇప్పుడు మాల విరమణ అయిపోయిన తర్వాత ఇక స్టార్ట్ అవుతుంది. ఈ బియ్యంతో ఈ రైస్తో అవసరం పడుతుంది. అందుకనే ఇవి ఒక 5 kgs ఏమో బాస్మతి రైస్. ఇది ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఎవ్వరం సరిగ్గా ఏం తినము, అందుకనే కొంచెమే. నువ్వు స్ట్రైట్ కూర్చో, నీకు నిద్ర వస్తుందా? ఇది శనగపప్పు. ఇప్పుడు పండుగ కదా, అవి ఏంటి మడుగులు గిట్ల ఏమన్నా చేయడానికి. ఈ వీడియో మాత్రం పండుగ అని చెప్తాను. ఈ వీడియో మాత్రం పండుగ అయిపోయినాక వస్తుందో పండుగ తర్వాత వస్తుందో ఏమో తెలియదు కానీ మొత్తానికి అయితే ఎప్పుడో వస్తుంది పండుగ. మేబీ పండుగ అయిపోయిన తర్వాతనే వస్తుంది కావచ్చు. నేను ముందు వచ్చే వీడియోలో అయ్యప్ప పూజది, మా మ్యారేజ్ డే అప్పుడు అయ్యప్ప పూజ ఉంది కదా, ఆ వీడియో ఇంకా నేను అప్లోడ్ చేయలేదు. ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మా మ్యారేజ్ డేది వీడియో రావాలి. అది చేసిన తర్వాత మా స్వామిది ఇరుముడిది ఆ వీడియో వచ్చిన తర్వాత లాస్ట్కి ఇది D mat shopping అనేది వస్తుంది. ఇవన్నీ వీడియోల తర్వాత D mat shopping వస్తుంది. అందుకే చెప్తున్నా, ఈ వీడియో ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, చాలా రోజులకే వస్తుంది కావచ్చు మేబీ. ఇది నాటు రవ్వ ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను. జీలకర్ర మాత్రం చాలా తక్కువ ఉంది అక్కడ మాత్రం, 28 రూపీస్కి 100 గ్రామ్స్. అందుకనే ఒక హాఫ్ కేజీ ఏమో తీసుకొచ్చాను నేను. చక్కెర ఒక 2 కేజీస్, మినప్పప్పు ఒక 2-3 కేజీస్ అవుతుంది, మైదా పిండి ఒక 2 కేజీస్ మాత్రమే, శనగపిండి 1 కేజీ, ఇడ్లీ రవ్వ అయితే ఒక 3 కేజీస్ తీసుకొచ్చాను. అవిటి
డ్రెస్సులు.
ఇది టీషర్ట్ మనకి, ఈ టీషర్ట్ మనది, ఈ టీషర్ట్ ప్రేష్వితది, ఈ టీషర్ట్ మా బుడ్డోది, మా చిన్న బుడ్డోంది.
నాది ఫ్లవర్. మీది అంతా తమ్ముడు. విషుది. ఇది కూడా విషు.
ఇది కూడా ఓ వాళ్ళ బాబాయ్ ప్రేమ కొద్ది తీసుకున్నాడు మస్తు.
ఇచ్చు.
ఇది కూడా నీది, ఇవి రెండు తమ్ముని.
నాకు పైన రాదు.
ఇవండి.
పాయింట్
ఇది ఒక నాప్కిన్, ఒకటి మీది, ఒకటి ఇది, ఇంకొకటి డోర్ కర్టెన్లు ఉన్న.
ఇది
ఇది మాది అక్కడ ఆర్చి ఉంది కదా, ఆర్చి కాడ కర్టెన్ కట్టడానికి మేము ఆడ కూర్చొని తిన్నా ఏం తిన్నా బయటికి ఎవరు వచ్చినా ఇంట్లోకి ఎవరు వచ్చినా సుతా బయటకు అవపడతా ఉన్నామని ఆర్చికి కట్టడానికి ఇలాంటివి రెండు తీసుకున్నాడు. ఇంకొకటి అక్కడ ఉన్నది. ఇంకొకటి పిల్లో కవర్స్, ఇవి రెండు
పిల్ల కోసం పిల్ల మెత్తగా వచ్చింది.
మెత్తగా వర్షంలో. అంతే అండి, D mat shopping క్లోజ్ అయిపోయింది. నేను ప్రతిసారి D mat హాల్ చేసినప్పుడు ఒకటే విషయం ప్రతిసారి చెప్తా ఉంటాను, వెలుగుతాను. D mat వీడియో బిల్లు మాత్రం ఖచ్చితంగా ఒక నిమిషం.
1 minute మళ్ళీ వచ్చేసాం.
డిమార్ట్కు వెళ్ళినప్పుడు ప్రతిసారి నేను చెప్పే ఒకటే విషయం, డిమార్ట్కు మనం బిల్ చేయించుకుంటాం కదా, బిల్లు చేయించుకున్నప్పుడు ఒకటే బిల్లు మాత్రం ఖచ్చితంగా చేయించుకోకూడదు, ఎందుకంటే జిఎస్టీ అనేది చాలా పడుతుంది. అందుకనే మేము 1 2 3 4 4 బిల్స్ చేయించాము. అంటే 2000 2000 లాగా 2000 1500కు 1000 రూపాయలకి అట్లా అయ్యేదాకా చేయించాము. దాంతో బిల్లు క్లోజ్ చేయించాము. అందుకనే జిఎస్టీ అనేది చాలా తక్కువ పడుతుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఫుల్ బిల్లు కొట్టించి చూడండి, నార్మల్గా 3 4 బిల్స్ చేయించుకొని చూడండి. చాలా ఐటమ్స్ అయితే 3 4 మాలా చెప్పిన కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మినిమం 2 బిల్స్ అయినా చేయించుకోండి. జిఎస్టీ అనేది మాత్రం చాలా తక్కువ పడుతుంది. ఇంతటితో ఈ వీడియో పూర్తయిపోయింది. ఓకే అండి, లైక్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
చేయండి.
ఓకే.